శ్రీరామ జయం. ఓం నమో వెంకటేశాయ. కార్తీక మాసం హరిహరుల మాసం, శివకేశవులకు అభేదం సూచించేటటువంటి మాసం. మాస నియమాలకు లోబడి వనవాస దీక్షలు, దీపారాధనలు, స్నాన నియమాలు, వాంగ్ నియమాలు, వ్యవహార నియమాలు, భజనలు ఇలా అనేకం పాటిస్తూ ఉండగా కార్తీక మాసంలోని శనివారం నాడు తప్పకుండా పాటించవలసిన నియమం భజన నియమం. మన రెండు చేతులను ఒకటిగా చేర్చి ఒక చేతితో మరి ఒక చేతిని ఇలా తట్టినప్పుడు ఒక ధ్వని ప్రకంపనలను ఈ హస్తం సృష్టిస్తుంది. ఈ రెండు చేతులు ఒకటో చోట చేర్చినప్పుడు ఒక చెయ్యి జీవుడికి ప్రతీక, రెండవ చెయ్యి భగవంతుడికి ప్రతీక. ఈ రెండు చేతుల్లో ఉండేటటువంటి ఈ 5 వేళ్ళు పాంచభౌతిక ప్రపంచానికి ప్రతీక. పృథివీ, ఆపహ అంటే నీరు, తేజస్సు, వాయువు, ఆకాశం, ఐదింటికి ప్రతీక. రెండింటినీ చేర్చినప్పుడు 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, 10 ఇంద్రియములని ఒకచోట చేర్చి ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, విఠల విఠల విఠల, ఓం గంగణపతయే, రామయ్య కృష్ణయ్య ఏ దైవనామాన్ని చెప్పినా రెండు చేతులు ఒకటిగా చేర్చి చేసేటటువంటి ఆ ధ్వని ప్రకంపనల ద్వారా మనలో అజ్ఞానాన్ని తొలగించుకొని అసూయ, కక్ష, కార్పణ్యాలు అన్నింటినీ కూడా దూరంగా పారద్రోలి పాజిటివ్ సానుకూల ఆలోచనలను పెంచుకునేటటువంటి విధానానికే భజన సంప్రదాయం అని పేరు. భజ సేవాయాం, పరమాత్ముడు భజన చేస్తే ఆనందిస్తాడు. కలవు నామ సంకీర్తనమే ప్రధానం. కలియుగంలో పరమాత్ముడిని స్మరించాలి. కేవలం నామమే ఒక మంత్రంగా స్వీకరించాలి. భగవన్నామాన్ని ఎంతగా మనం స్మరిస్తూ ఉంటే పరమాత్ముడి భగవంతుడి కరుణ అంతగా మనకు లభిస్తుంది. మనలో అంత సానుకూల దృక్పథం పెరుగుతుంది. నా చేత ఈ పని చెయ్యబడుతున్నది అనే మనం స్మరించాలి. అంతేకాని నేను ఈ పని చేస్తున్నాను అని ఏనాడు మనం అహంకరించరాదు. 4 పుస్తకాలు చదువుకున్నప్పుడు మనలో ఒక అజ్ఞానం పెరుగుతుంది, నేను అనే రూపం కలుగుతుంది, చెప్పగలవాడిని అనేటటువంటి ధ్వని ప్రతిధ్వనిస్తుంది. అలా కాకుండా ఆ గ్రంథాలు అందించిన మహానుభావులు వ్యాసుడు, వాల్మీకి, కాళిదాసాది మహాకవులు ఏ విధమైన అపేక్ష లేకుండా నిరపేక్ష భావంగా సృష్టించారు, అందించారు, కైవల్యం పొంది ఉన్నారు. అలాంటి ఆ గ్రంథాలలోని అంశాలని స్మరించిన మనం ప్రధానంగా పెంచుకోవలసిన లక్షణం వినయం, విధేయత. నా చేత ఈ పని నిర్వహింపబడుతున్నది, నేను నిమిత్తమాత్రుడిని అనేటటువంటి స్పృహతో భజన చేయడమే భగవంతుడికి ప్రీతిదాయకమైనటువంటి అంశం అని కూడా కార్తీక పురాణం వివరిస్తుంది. గోదావరిలో స్నానం చేసి, కృష్ణలో స్నానం చేసి, తుంగభద్రలో స్నానం చేసి, వివిధములైనటువంటి నియమాలకు లోబడి దీపాలు వెలిగించి, పురాణ కాలక్షేపం చేసి, సత్కాలక్షేపం చేసి, చెట్టు ఆరంభంలో తులసి చెట్టు కింద ప్రత్యేకంగా శాలగ్రామ రూపంలో విష్ణువుని ఆరాధన చేయడం, అలాగే బిల్వం చెట్టు కింద శివరూపాన్ని స్మరించడం, ఇలా ఎన్ని నియమాలు చేసినా ప్రయోజనం కలగదు. నియమాలన్నింటికీ కూడా తలమానికమైనటువంటి నియమం వినయం కలిగి ఉండడం. ఆ వినయం కలిగి ఉండడాన్నే సులభంగా నా చేత ఈ పని నిర్వహింపబడుతున్నది, నాహంకర్త హరికర్త అనే స్పృహ కలిగి ఉండడం. అలాంటి స్పృహ పొందే నిమిత్తమై కార్తీక మాసంలోని శనివారం నాడు దీపారాధన చేద్దాం, జ్ఞానం పెంచుకునే ప్రయత్నం చేద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. రేపు మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.